మనకు ఇది జనగామ నుండి పోయే రోడ్ అండి. ఇటు మనకు హుస్నాబాద్ పోతుంది. డబల్ రోడ్ ఇది. మనకు రెండు ఎకరాలు వచ్చింది ఈ రోడ్కి. Pure red soil, మళ్ళీ విలేజ్కి దగ్గరలో ఉంది. ఇగో ఇది ఈ రోడ్ వస్తుంది. అది విలేజే కనబడేది. రెండు ఎకరాల బిట్ట అండి. బాక్స్ లాగా ఉంది, సూపర్ ఉంది. అంటే ఈయనకు ఎక్కువ ఉంది ల్యాండ్. మనకు ఈ సైడ్ నుంచి కొలిచిస్తాడు అన్నట్టు. ఈ రోడ్ నుంచి ఇటు కొలిస్తాడు. ఒకవేళ ఇటు కావాలంటే ఇటు ఇస్తాడు, అటు విలేజ్కి అటు ఆనుకొని కావాలంటే అటు కూడా అటు ఇస్తాడు. మనకు ఎటు కావాలంటే అటు తీసుకొస్తాడు. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Pure red soil. Road facing కూడా చాలా వస్తుంది. ఇక్కడ నుండి ఓ ఇంకా అక్కడ చెట్టు అవతల దాకా వస్తుంది. మనకి ప్లాటింగ్ కొట్టుకొని అమ్ముకోవాలనుకున్నా కూడా పోతుందండి. అంతా బాగుంది సైటు. ఇదంతా డబల్ రోడే, డాంబర్ రోడ్డు. హైదరాబాద్ నుంచి ninety kilometres, ninety eighty five kilometres ఏమో వస్తుంది. సాయిల్ కూడా ప్యూర్ రెడ్ సాయిల్, మట్టి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. మనకు రెండు రోడ్లు వస్తుంది. ఈ రోడ్ వస్తుంది మనకు, ఆ డాంబర్ రోడ్ వస్తుంది. అంతా డాంబర్ రోడ్, ఈ రోడ్ వస్తుంది. టైటిల్ కూడా క్లియర్. చాలా బాగుంది సైట్ అయితే.